బీట్రూటు కొబ్బరి పచ్చడి, శనగపప్పు, ములగాకు, కొబ్బరి, మన ఆంధ్ర స్టైల్ మిరియాల చారు, వేడి వేడి అన్నం. ఇదిగోండి, మార్నింగ్ ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, మనం చక్కగా మార్నింగ్ వంట చేసుకుంటాం కదండి. వేడివేడిగా ఒక ముద్ద అన్నం తినేయండి. అసలు నిజంగా చెప్తున్నాను, మన చిన్నప్పుడు మనం ఏం తిన్నామండి? మాకైతే మా ఇంట్లో టిఫిన్స్ ఎప్పుడూ తినలేదు. మార్నింగ్ ఇలాగా చక్క కడుపు నిండా అన్నం తిని వెళ్తే సాయంత్రం వరకు ఏం తినపోయినా పర్లేదండి. ఎప్పుడైతే మనం మార్నింగ్ సరిగ్గా తినకుండా వెళ్తామో అప్పుడే మనం బయట ఫుడ్ ఎక్కువగా తినటానికి ఇష్టపడ్డం, ఎందుకంటే ఆకలి తీరదు కాబట్టి. మార్నింగ్ మీల్ హెవీగా తిన్నా ఏం కాదు. ఎవరండి చెప్పింది అన్నం తినొద్దని? Rice is our staple food. కంపల్సరీగా మన ట్రెడిషనల్ వంటలు చాలా మంచివండి. వెజిటేరియన్ అయితే ఇంకా మంచిది. తినండి, ఎంజాయ్ చేయండి.